మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ శుభోదయం. ఏపీలో కాంగ్రెస్ పార్టీ చాలా పొలిటికల్ అంబిషన్స్ పెట్టుకుంది. రేవంత్ రెడ్డి గారు నిన్న విజయవాడకు వచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతోత్సవాల్లో పాల్గొనడానికి. ఆ సందర్భంగా మాట్లాడుతూ కడప లోక్సభకి ఉప ఎన్నికలు రాబోతున్నాయి, వస్తే నేను అక్కడికి వచ్చి గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేసి వైఎస్ షర్మిలను గెలిపిస్తాను, అక్కడి నుంచే మా విజయ ప్రస్థానం మొదలవుతుంది, 2029 నాటికి ఆంధ్రప్రదేశ్కి షర్మిల ముఖ్యమంత్రి అవుతారు అని కూడా ప్రకటించాడు. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, అసలు కడప లోక్సభకి మళ్ళీ ఉప ఎన్నిక రావడం ఏంటి అనేది. గత 2 రోజులుగా ఇదొక రూమర్ నడుస్తోంది. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ స్థానానికి అంటే పులివెందులకి రాజీనామా చేసి అవినాష్ రెడ్డి చేత కడప లోక్సభ స్థానానికి రాజీనామా చేయించి తాను పోటీ పడబోతున్నాడు. ఎందుకంటే ఆయన పార్లమెంటుకి వెళ్ళాలనుకుంటున్నాడు. ఎందుకు ఇక్కడ రాజీనామా చేస్తాడు, ఎందుకు పార్లమెంటుకు వెళ్తాడు అనే దానికి సరైన సమాధానాలు లేవు. కానీ కొంతమంది చెప్పేది ఏమిటంటే, ఇక్కడ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు, ఆయనతో కలిపి ఉన్న సభ్యులందరూ 11 మందే. ఈ నేపథ్యంలో తాను ముఖ్యమంత్రిగా ఉండి సభానాయకుడిగా ఉండి మొత్తాన్ని అసెంబ్లీని తన కంట్రోల్లో పెట్టుకొని 5 సంవత్సరాలు నడిపిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా ఒక ఎమ్మెల్యేగా ఒక మూలన కూర్చోవాలి అంటే చాలా బాధగా ఉంది, చాలా అయిష్టంగా ఉంది. ఆ సినారియోని ఆయన ఊహించుకోలేకపోతున్నాడు. దానికి తోడు తెలుగుదేశం పార్టీలో లేక జనసేన బీజేపీలో ఉన్నటువంటి 164 మంది సభ్యులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, తను ఎలా తక్కువగా చూస్తారు అసెంబ్లీలో, ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. అందుకోసం అని చెప్పి ఆయనకి అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేదు. అందువల్ల అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి ఢిల్లీ వెళదాం అనుకుంటున్నాడు గెలిచి. తద్వారా ఢిల్లీలో కొంచెం సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి వీలుంటుంది నరేంద్ర మోదీ గారితోటి, అమిత్ షా గారితోటి, అదేవిధంగా బీజేపీ నాయకత్వంతో ఇన్ జనరల్ మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ ఇప్పుడు పటిష్టం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, రీకనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తద్వారా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తన మీద, తన పార్టీ మీద పెద్ద ఎత్తున విరుచుకు పడకుండా ఉండటానికి కొంతన్నా అవకాశం ఉంటుంది. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద బీజేపీ ద్వారా కొంత ఒత్తిడి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఆలోచనలు ఏవో ఉన్నాయని చెప్తున్నారు.
కానీ ఓవరాల్గా ఇవంత కన్విన్సింగ్గా లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టపడడు అనే మాట వాస్తవం అయినా కూడా ఇప్పటికిప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో కడప లోక్సభకి మళ్ళీ పోటీ చేస్తాడు అని చెప్పి అనుకోవటం బహుశా కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది నాకు. అది వాస్తవం అయ్యి ఉండేటువంటి అవకాశాలు లేవు అనిపిస్తోంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలుపు కూడా కష్టమే. యాక్చువల్గా మొన్ననే అవినాష్ రెడ్డి చావు తప్పి కన్ను లొట్టబోయి గెలిచినట్టుగా గెలిచాడు. అక్కడ షర్మిల ఉండటం వల్ల ఆయన కొంత ఉపయోగం జరిగింది ఆ రోజున. లేకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కూడా చాలా భారీగా ఓట్లు వచ్చినాయి. ఓవరాల్గా కడప జిల్లాలో కూడా అసెంబ్లీ స్థానాల్లో కూడా ఎక్కువ తెలుగుదేశం పార్టీకి వచ్చిన విషయం తెలుసు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత రిస్క్ తీసుకుంటాడని చెప్పి అనుకోవడానికి వీలు లేదు. ఏమైనప్పటికీ అది బేసిస్ అనమాట వీళ్ళందరూ మాట్లాడడానికి. సో దాన్ని ప్రస్తావిస్తూ రేవంత్ రెడ్డి గారు కడప ఉప ఎన్నిక వస్తుందట, అక్కడ మా షర్మిలారెడ్డి పోటీ చేస్తారు, నేనొచ్చి ప్రచారం చేస్తాను, గెలిపిస్తాను, మళ్ళీ కాంగ్రెస్ ప్రస్థానం ప్రారంభమవుతుంది ఏపీలో, ఇట్లా మాట్లాడుతున్నాడు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలంటారు, కాబట్టి అక్కడే వెతుక్కుంటాం మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా అన్నారు. అంతవరకు బాగానే ఉంది. ఏదో కాంగ్రెస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకురావడానికి అక్కడ రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు రేవంత్ రెడ్డి వచ్చాడు నిన్న. యాక్చువల్గా అసలు రాహుల్ గాంధీయే రావాలట, వద్దామని అనుకున్నట్ట, కానీ ఆయన మణిపూర్ వెళ్లాల్సి ఉండి రాలేకపోయాడు. అందువల్ల రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి నువ్వు వెళ్ళి అక్కడ కొంచెం ఉత్సాహాన్ని రగిలించు అని చెప్పి చెప్పినట్టున్నాడు. ఆయన వచ్చాడు, బాగానే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో అవకాశాలు ఉన్నాయా ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఇప్పుడు ప్రతిపక్షం అని చెప్పుకోదగ్గది వైఎస్ఆర్సీపీఏ, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ గవర్నమెంట్లోనే ఉన్నారు. ఆ రకంగా స్పేస్ అయితే ఉంది, ప్రతిపక్షం స్పేస్ అంతా ఖాళీగా ఉంది. అందులో ప్రస్తుతం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ మాత్రమే ఉన్నాయి. కానీ ఆ పార్టీ చాలా బలహీనంగా ఉంది, ప్రజల్లో దాని యొక్క పరపతి బాగా పడిపోయిన దశలో ఉంది. సో ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంటుంది అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విభజనని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అనేక అనేక అవినీతిని కానివ్వండి, తప్పులను కానివ్వండి, ప్రజలు అప్పుడే మర్చిపోయారని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. ఇక్కడ ఫైట్ అంతా ఏం జరుగుతోంది అంటే అపోజిషన్ స్పేస్కి సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పొలిటికల్ లెగసీ, రాజకీయ వారసత్వం కోసం క్లెయిమ్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ స్పేస్లోకి వచ్చాడు, వైఎస్ గారి ఆ పొలిటికల్ లెగసీ స్పేస్లోకి. అది ఆయనది కాదు, ఆయన బిజినెస్ పర్సను, మేము నిజమైనటువంటి పొలిటికల్ వారసులము అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. షర్మిల ఉన్నారు కాబట్టి ఆ పార్టీలో కొంత అవకాశం ఉంది. అయితే నేను నిన్న ఒక వీడియో చేసినట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అంత వైడ్ యాక్సెప్టెన్స్ ఉందా రాష్ట్రంలో మహానాయకుడని అనేది ఒక ప్రశ్నార్థకం.
ఆయన విధానాలు, ఆయన పాలనలో జరిగినటువంటి అనేక అనేక అంశాలు చాలామందికి ఇప్పటికీ తెలుసు. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పగానే కాంగ్రెస్ పార్టీకి ఏదో పెద్ద ఎత్తున మద్దతు వస్తుంది అని చెప్పి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు.